wakeupword వేకువ వాక్యం కొరకై ఉదయకాల సమయంలో ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందుల ఇసుక వలెను నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. మన వేకువ వాక్యము కొరకైన భాగము ఇరవై రెండు ఆదికాండం పదిహేడవ వచనంలో దేవుని యొక్క ఆశీర్వాదాల సముదాయం ఇక్కడ కనబడుతుంది. ఈ ఆశీర్వాదాలు ఎంతో గొప్పవి. ఎవరు కూడా పొందని ఆశీర్వాదాలన్నీ అబ్రహామే పొందుతూ వచ్చాడు. ఈ ఆశీర్వాదాలు పొందటానికి అబ్రహాము గొప్ప త్యాగమే చేయాల్సి వచ్చింది. మొదటి వచనంలో మనం చూస్తే దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. పాతిక సంవత్సరాలుగా ఎదురు చూసిన వాగ్దాన ఫలము ఇస్సాకును దేవుడు తిరిగి నాకు అర్పించు అన్నప్పుడు అబ్రహాము ఏమాత్రము కూడా వెనుతీయలేదు, సందేహించలేదు. ఈ దినాన ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ విధేయతను కోరుకుంటున్నాడు. నిన్నేదన్నా అడుగుతున్నాడు అంటే ఆయనకి ఇవ్వాల్సింది నువ్వు చూస్తున్నావు, కానీ ఆయన దగ్గర నుంచి వచ్చేది నువ్వు ఆలోచించట్లా. నువ్వు చీమంతా ఇస్తే దేవుడు కొండంతా నీకు ఇవ్వగలడు. అందుకనే అబ్రహాము ఆశీర్వాదాన్ని పొందటానికి ఎలాంటి దారిలో వెళ్ళాడో మనం కూడా అలాంటి విశ్వాస దారిలోనే వెళ్ళాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఆశీర్వాదం సొంతం చేసుకోవటానికి అబ్రహాము జీవితంలో ఏడు మెట్లు మనకు కనబడుతున్నాయి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే అబ్రహాము యొక్క విధేయత మనకు కనబడుతుంది. ఎంత విధేయత! నువ్వు నాకు బలి ఇవ్వాలి అని దేవుడు చెప్పినప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా, లేట్ చేయకుండా తెల్లవారుజామునే లేచి బయలుదేరుతూ వచ్చాడు. రెండవది విశ్వాసం. అబ్రహాము యొక్క విశ్వాసం. ఆ పనివారికి చెప్తున్నాడు, మేము వెళ్ళి ఆ కొండ మీద బలి అర్పించి మరలా తిరిగి వస్తాం, మీరు ఇక్కడ ఉండండి అని ఐదవ వచనంలో చెప్పటం అబ్రహాము యొక్క విశ్వాసానికి సాదృశ్యంగా ఉంది. ఇది రెండవది. మూడవది చూసినట్లయితే అబ్రహాము యొక్క వినయము. ఎంత వినయముగా సరే ప్రభువా, అలాగే ప్రభువా అంటున్నాడు. కానీ చూస్తాను, సందేహించట్లేదు ఆయన, తర్వాత చేస్తాను అని వాయిదా వేయట్లేదు. ఈ దినాన దేవుని ఆశీర్వాదాలు ఎందుకు మనకు లేట్ అవుతున్నాయి, వాయిదా పడుతున్నాయి అంటే నీవు దేవుని యొక్క ఆజ్ఞకు, ఆయన మాటకు నువ్వు లోబడకుండా వాయిదా వేస్తున్నావు. కానీ ఇక్కడ అబ్రహాము వినయం మనం చూస్తున్నాము. ఇది మూడవది. విధేయత కలిగిన అబ్రహాము, విశ్వాసం కలిగిన అబ్రహాము, వినయం కలిగిన అబ్రహాముగా చూస్తున్నాం. ఆ నాలుగోది మనం చూసినట్లయితే అబ్రహాము యొక్క వివేకము. అక్కడ ఏడవ వచనంలో అడుగుతున్నాడు ఇస్సాకు, నా తండ్రి నాకు ఇక్కడ మరి దహన బలికి గొర్రెపిల్ల ఉంది, అయితే మరి మరి ఏది గొర్రెపిల్ల అని అడిగినప్పుడు గొర్రెపిల్ల ఏది, అన్నీ ఉన్నాయి, మరి గొర్రెపిల్ల లేదేంటి అడిగినప్పుడు అబ్రహాం అన్న ఒక గొప్ప మాట ఆయన యొక్క వివేకానికి సాదృశ్యంగా ఉంది. అది గొర్రెపిల్ల దేవుడే చూసుకుంటాడు. నాలుగోది అబ్రహాము యొక్క వివేకము ఇక్కడ కనబడుతుంది. ప్రియులారా, ఐదవది మనం చూసినట్లయితే దేవుడు నిజంగానే ఆ కుమారుణ్ణి నువ్వు బలర్పించొద్దు, నీ కత్తి వెనక్కి తీసుకోమని చెప్తూ వచ్చాడు. అది మనము పదకొండు పన్నెండు వచనాల్లో చూస్తున్నాం. ఇక్కడ అబ్రహాము యొక్క విడుదల, దేవుడు నీకు పరీక్ష పెడతాడు, విడుదల ఆయనే ఇస్తాడు. సమస్యను పంపిస్తాడు, విడుదల ఆయనే ఇస్తాడు. శోధన పంపిస్తాడు, విడుదల కూడా ఆయనే ఇస్తాడు. ఇది ఐదవదిగా మనం చూస్తున్నాము. ఆరవది చూసినట్లయితే అబ్రహాము యొక్క విజయము. అందుకనే దేవుడు అంటున్నాడు, నీవు దీన్ని చేశావు కాబట్టి నువ్వు నాకు వెనుక తీయ, నువ్వు లేదు, నువ్వు నాకు భయపడుతున్నావు అని పన్నెండవ వచనంలో అంటున్నాడు. ఇది అబ్రహాము యొక్క విజయానికి సాదృశ్యంగా ఉంటుంది. ఆ విజయానికి సాదృశ్యంగానే అక్కడ పొట్టేలు కనపడినప్పుడు దహన బలి అర్పించాడు. ఇక్కడ దహన బలి అర్పించడం ద్వారా విజయం పొందుతూ వచ్చాడు. ఆ బలి అర్పించకుండా తిరిగి వెనక్కి రాలేదు. ఇది ఆరవది. ఏడవది మనం చూసినట్లయితే ఈరోజు చదువుకున్న వచనమే పదిహేడు, అబ్రహాము యొక్క విస్తరణ. దేవుడు విస్తరింపజేస్తూ వచ్చాడు. ఇది నాన్న ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే విధేయత నుంచి విస్తరణ వరకు ఇది కొనసాగుతూ వచ్చింది. కాబట్టి నువ్వు ఎలా ఉంటున్నావు ప్రియ సహోదరుడా సహోదరి? దేవుడు కోరుకునే ఈ ఏడు లక్షణాలు. మొట్టమొదట నీ విధేయతను ఆయన చూస్తాడు. రెండవది నీ విశ్వాసాన్ని, మూడవది నీ వినయాన్ని, నాలుగవది నీ వివేకము, ఐదవది నీ విడుదల, ఆరవది నీ విజయము, ఏడవది నీ విస్తరణ. దేవుడు తప్పనిసరిగా నిన్ను విస్తరింపజేస్తాడు. గత సంవత్సరం అంతా ఆత్మీయంగా తగ్గిపోయావా? ఉద్యోగపరంగా ఎన్నో కోల్పోయావా? వ్యాపార పరంగా ఎన్నో నష్టపోయావా? కుటుంబ పరంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ వచ్చావా? వ్యక్తిగతంగా ఎన్నో రకాలుగా వెనకబడిపోయావా? సేవాపరంగా ఎన్నెన్నో నష్టాలు పొందుతూ వచ్చావా? మరలా తిరిగి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పనిని, నీ వ్యాపారమును, నీ ఉద్యోగమును, నీ సేవను కూడా ఆయన విస్తరింపజేస్తాడు. నువ్వు చూస్తూనే ఉండు దేవుని యొక్క విస్తరణ. అబ్రహాముకు చెప్తూ వచ్చాడు, ఆకాశ నక్షత్రాల వలె అంటున్నాడు, సముద్రపు ఇసుక రేణువు వలె అంటున్నాడు. ఇంకా దావీదు అంటాడు, తల వెంట్రుకల వలె అంటాడు. కాబట్టి దేవుడు నిన్ను విస్తరింపజేయటం నువ్వు చూడాలి అంటే విధేయతతో స్టార్ట్ అవ్వాలి. ప్రియ సహోదరుడా, కొత్త సంవత్సరం వచ్చింది. ప్రియ సహోదరి, దేవుడు చెప్తున్న దేనికి ఇంకా నువ్వు విధేయత చూపలేదో ఈరోజే నువ్వు విధేయత చూపు, గొప్ప విస్తరణ చూస్తావు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించినట్లు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలం వేకువ వాక్యం wakeupword ద్వారా మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులందరినీ దీవించండి. అబ్రహాము వలె వారు కూడా ఈ వాగ్దానాన్ని సొంతం చేసుకొని విజయాన్ని, విస్తరణను పొందినట్లుగా మీరు సహాయం చేయండి. దినమంతా వారి పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు, పరీక్షలు అన్నిటినీ సఫలం చేసి తోడుగా ఉండి గొప్ప విజయము దయచేయమని, అనారోగ్యంగా ఉన్న వారిని ఇప్పుడే స్వస్థపరచండి, కుటుంబాన్ని సమాధానపరచండి, ప్రతి ఒక్కరికి నెమ్మది దయచేయమని, సహాయపడమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలము తోడయుండి తన ఆశీర్వాదాలను మీకు విస్తరింపచేయునుగాక. ఆమేన్.